ఏయ్ ఓ మన డోర్, ఓ మన door. Friends, welcome to Akhil truck vlogs. మనం చాలా రోజుల నుంచి అయితే వీడియోలు అయితే తీయట్లేదు, ఎందుకంటే మనకు ఎక్కువ కిరాయిలు అయితే నడవట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ అన్ సీజన్, దాదాపుగా నెల పైన అయిపోతుంది కిరాయిలు లేక, మనం ఎక్కడైతే వెళ్ళట్లేదు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ జనగాం దగ్గరనైతే నెల్లుట్ల విలేజ్ దగ్గరనైతే ఉన్నాం. ఇక్కడికి వచ్చేసి మనం అయితే చూస్తారు కదా, కట్ట అయితే తీసుకొచ్చినాం, సుబాబ్ కట్ట. ఇక మొత్తానికి అయితే సుబాబ్ కట్ట తీసుకొని వచ్చి అన్లోడ్ అయితే చేయించేస్తున్నాం. ఇక్కడ మొత్తం అంటే కిరాయిలు చాలా డల్ అయితే అయిపోయినాయి. మీ సైడ్ గిన కిరాయిలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మనకు అట్లనే ఎక్స్ట్రా ఫిట్టింగ్ మన బండికి చాలా రోజులు అయితే అవుతుంది మనకి ఇది మీసాలు అనేది పెట్టించేసి, ఇది కొంచెం ఆల్టరేషన్ అయితే వేయించేసినాం మనం. ఇక లోగో అనేది మనకు లోపలికి ఉండే కదా ఇంత ముందుకు, తీసేసి మళ్ళీ మొత్తం అయితే ఎంసీలు పెట్టేసి అయితే చేసేసినాం. ఓకేనా, వెనకకైతే మొత్తం సగం అయితే బండి అయితే కాలైపోయింది. ఒకసారి అయితే వెనకకైతే చూద్దాం. పెద్ద
ఈ రెండు వేసినాం.
చలో తీసేద్దాం పడి. ఈ పెద్దగా ఉన్నాయి కదా మళ్ళీ ఇడికే లేసా మనకు
ఈ రెండే ఏ గీలేప్పుడైంది మనకు పార్టీ కొడితే
ఈ లేపు అవతలకి వేయాలి ఇప్పుడు. ఇక అమ్మో కష్టమే.
గట్టి
పట్టు
నెట్టు
మళ్ళా మళ్ళా ఏయ్
కొంచెం జరుగు.
పాల్టీ
నొక్కు
చూసి ఏయ్ ఓ మన డోర్, ఓ మన డోర్ తిరిగిందా?
చూసింది చూసింది
ఇంకోటి ఉందంటుంది కదా, డోర్ ఇరిగిపోయింది. కొంచెం జూమ్ చేయి. మన బండి అయితే ఒకసారి అయితే ఇరిగిపోయింది, ఇంజన్స్ ఇంజన్స్ మొత్తం బెండ్ అయిపోయింది. పెద్ద మొద్దు కదా అది, ఒకసారి పడేసరికి డౌన్ అయిపోయి ఇరిగిపోయింది. ఇది ఈ రెండు తీసేస్తే అయిపోద్ది ఏమో, నేను దిగనా?
ఈ రెండు
దాని అవతల డోర్ మీద వేసాం, అదే ఇరుగుతుంది. బయట ఎలా వేసేయ్.
దాని దగ్గర దిగు.
ఓకేనా, సరిపోదానా? డోర్ అయితే ఇరిగిపోయింది, కథమైంది డోర్, డోర్ మొత్తం కథమైపోయింది. ఇక డోర్కు మళ్ళీ ఎంజాయ్ చేయాలి, దానికి వచ్చిన కిరాయి కానీ పెట్టుబడి ఎక్కువైంది.
దానికైతే లోడ్ అయితే కంప్లీట్ అయింది. మన డోర్ గిన్నె ఇరిగింది. ఇంకా డోర్ వేసుకొని వేసుకొని అయితే పోదాం. డోర్ మొత్తం ఇట్లా ఇంజూస్ అనేది వీడికి ఇరిగిపోయింది. కట్టబడ్డది కదా ఇంత ముందుకు, కట్టబడి మొత్తం ఇంజూస్ అనేది ఇరిగిపోయింది, వీడికి బెండ్ అయిపోయింది. ఇక మొత్తం ఇట్లా డోర్ వేసుకుంటే అయిపోతుంది. ఇది ఇట్లా వేసేసి మళ్ళా డోర్ వెల్డింగ్ కొట్టేయాలి. ఇక డోర్ అయితే ఈడ ఇంజూస్ అయితే ఇట్లా ఇరిగిపోయింది. సరే ఇటు దగ్గర ఈడ ఇంజూస్ ఇంజూస్ ఇట్లా ఇరిగిపోయింది. దీంట్లో ఫిక్స్డ్ ఉంటుంది కదా, అది డైరెక్ట్ ముద్ద అనేది దీని మీద పడి గుద్దింది. గుద్దంగానే మొత్తం అయితే పడిపోయింది. సో కాంటా అయితే పెట్టేద్దాం. లోడ్ కాంటా పెట్టినాం, ఎంటీ కాంటా అయినా పెట్టేసి సరే అయితే చూసేద్దాం.
ఎంటీ కాంటా అయితే వేయించేసిన. కాంటా వేయించేసి అయితే దగ్గర దగ్గర మనకైతే రెండు టన్నుల లోడ్ అయితే వచ్చింది మన బండిలో. మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేసి, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే నాకు సపోర్ట్ చేస్తారని మరింత కోరుకుంటున్నాను.